Hello friends, welcome to C V K Railways. So మీకు ఇంతకుముందు వీడియోస్లలో మన దేశంలోని వందే భారత్ ఎక్స్ప్రెస్ ట్రైన్స్ యొక్క ఆక్యుపెన్సీ గురించి ఒక వీడియో చేసింటా. సో అందులో మనకి train number two zero seven zero three two zero seven zero four Kacheguda Yesvantpur Kacheguda Vande Bharat Express యొక్క ఆక్యుపెన్సీ అనేది నైంటీ ఎయిట్ పర్సెంట్ ఉండిందని మీకు ఆ వీడియోలో చెప్పింటా. కానీ మనకి కొత్త అప్డేట్లో అంటే అది ఒక వన్ మంత్ ఓల్డ్ది. సో ఈ మంత్లో మనం చూసుకుంటే కనుక ఆ ట్రైన్ హండ్రెడ్ పర్సెంట్ ఆక్యుపెన్సీ అయితే నడుస్తుంది. సో మొత్తం వచ్చేసి మనకి ఫోర్ సెవెంటీ ఫోర్ సీట్స్లో ఫోర్ సెవెంటీ ఫోర్ సీట్స్ అనేవి ఖాళీగా లేకోకుండా అంటే అన్నీ బుక్ అయి ఉన్నాయన్నమాట. మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఆక్యుపెన్సీ అయితే నడుస్తుంది. సో ఈ ట్రైన్ని మనకి సిక్స్టీన్ కోచెస్తో నడిపితే బాగుంటుందని అయితే నేను అనుకుంటున్నాను. అంటే ప్రజెంట్ ఎయిట్ కోచెస్తో నడుస్తుంది కదా, మరి సిక్స్టీన్ కోచెస్తో నడపడానికి సంబంధించిన అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. ప్రజెంట్ వచ్చేసి మనకి వందే భారత్ ఎక్స్ప్రెస్తో ఒక ఫ్రైట్ ట్రైన్ క్రాసింగ్ అనేది కర్నూలు సిటీలో పడింది. సో ఈ క్రాసింగ్ అనే కాదు, మీరు Kurnool city railway station platform observe చేయొచ్చు. డెవలప్మెంట్ అంటే ఇంకా కంప్లీట్గా డెవలప్మెంట్ అయితే ఇంకా చేయలేదు, కానీ మనకి మొత్తం అక్కడ టైల్స్ అనేవి వేసేసారు, కంప్లీట్ అయితే అయిపోయింది. సో మరి ఆ ప్లాట్ఫామ్ ఎంత నీట్గా ఉందో మీరు ఒకసారి అయితే అబ్జర్వ్ చేయొచ్చు. ఇంకా ఫైనల్ టచింగ్ వస్తే మరింత నీట్గా అయితే ప్లాట్ఫామ్ అనేది ఉంటుంది. సో ఎంత నీట్గా ఉన్నా మనం కూడా దాన్ని దానికి తగ్గట్టుగా నీట్గా మెయింటైన్ చేసుకోవాలి, మరి అప్పుడే అది బాగుంటుంది. సో అంతేకాకుండా మీరు ఛార్జింగ్ పాయింట్స్ సాకెట్స్ కూడా మీరు పోల్స్ కొత్తవి అయితే పెట్టారు, అవి కూడా పెద్దవి, మరియు ఫోన్స్ పెట్టుకోవడానికి స్టాండ్ కూడా సెట్ చేశారనమాట. ఇది అబ్జర్వ్ చేయొచ్చు మీరు.
బయలుదేరడం సిద్ధంగా ఉన్నది. कृपया ध्यान दें। प्लेटफॉर्म क्रमांक एक पर कुछ ही मिनट तैयार है। हम आपकी सफाई की सुखद एवं मंगलमय यात्रा की कामना करते हैं। धन्यवाद। May I have your attention, please? Train number two zero seven zero four Vande Bharat Express from Yesvantpur to Kacheguda is now ready for departure from platform number one. We wish you all a very happy, comfortable and safe journey. Thank you.
So front వచ్చేసి ట్రైన్ కర్నూలు సిటీ నుంచి అయితే డిపార్ట్ అవుతుంది.
So ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.